అందరికీ నమస్కారం. నా పేరు లీలావతి, chittoor కాన్స్టిట్యుయెన్సీ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఎంతో శుభదినం, చిత్తూరు గర్వించదగినటువంటి రోజు. ఎందుకంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయ ఈరోజు మన గురజాల జగన్మోహన్ గారు ఈసారి అసెంబ్లీకి వెళ్ళి సాధించుకుని వచ్చినటువంటి ఘన విజయం ఇది. ఇది చిత్తూరుకే గర్వకారణం. ఇటువంటి పనులు చేస్తారనేటువంటి ఆశతో, నమ్మకంతోనే చిత్తూరు ప్రజలు ఆయన్ని గెలిపించారు. ఆ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకున్న రోజు ఇది. దీనికి మేము చాలా ఆనందపడుతున్నాము. ఇదొక్కటే కాదు, అదే విధంగానే మన కట్టమంచి రోడ్లు కానీ, మిగతా ఉన్నటువంటి చెరువులు తవ్వించడంలో కానీ, యూనివర్సిటీ తీసుకురావడంలో కానీ, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు రాబోయేటువంటి కాలంలో మీరు చూస్తారు. దీనికి మేము ఎంతో ఆనందపడుతున్నాము, సంతోషపడుతున్నాము. ఇది జరిగినప్పుడు చిత్తూరు అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు కదా చిత్తూరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయ్యేది. ఇలాంటివన్నీ వస్తే చిత్తూరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అవుతుంది. లేదంటే చిత్తూరు చుట్టూ ఉన్నవన్నీ డెవలప్ అయిపోతున్నాయి, చిత్తూరు మాత్రం డెవలప్ కావట్లేదు. ఈ బాధ చిత్తూరు ప్రజలందరిలోనే ఉంది. ఈ రోజు ఈ యొక్క సందర్భాన్ని చిత్తూరు ప్రజలందరూ పండగగా జరుపుకుంటారని మేము భావిస్తున్నాం. చిత్తూరుకి కేంద్రీయ విద్యాలయ శాంక్షన్ చేసినందుకు మన ప్రధానమంత్రి మోడీ గారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా మన ఎడ్యుకేషన్ మినిస్టరు లోకేష్ బాబు గారికి కూడా మా ధన్యవాదాలు. చిత్తూరు మీద మీ కరుణ ఇదే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇందుకు ఇట్లాంటి కారణాల కోసమే మనం కూటమి ప్రభుత్వము అనేటువంటి విధంగా ఏర్పాటు చేసుకున్నాము. బీజేపీతో నేషనల్లో పొత్తు ఉంటే మన రాష్ట్రానికి ఇంకా అభివృద్ధి జరుగుతుంది అనే దానికోసమే మనం కూటమి ప్రభుత్వంగా ఏర్పడి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాము. అందుకే ఈ రోజు మనకు ఇన్ని అవకాశాలు వచ్చినాయి, ఇంత అభివృద్ధి జరుగుతోంది. దీనికోసం మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.